Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భువరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు మళ్ళీ స్టాక్ అయితే తగ్గింది. ఇక టోటల్గా స్టాక్ అనంతపురం మార్కెట్లో ఎనభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Eighty two thousand boxes Anantapuram tomato stock. ఇక నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో కూడా అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తం ఈరోజు ఇరవై శాతం వరకు దిగుమతి తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. చూద్దాం, ఇక రెండు మార్కెట్లు దిగుమతి అయితే తగ్గింది కాబట్టి ఏమన్నా ధరలు పెరుగుతాయేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.